అందరికీ నమస్కారం. మీకు గత వారం పది రోజులుగా దివ్యాంగులకి ఆ, ఇండియన్ గవర్నమెంటు మరియు అమెరికా ఇండియా ఫౌండేషను ఇద్దరూ కలిసి జాబ్ మేళా హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు అని అయితే నేను వారం పది రోజులుగా మన ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే రేపు జరగబోయే, అంటే పదవ తారీఖున జరగబోయే జాబ్ మేళాలో ఏ కంపెనీసు ఆ, జాబ్కి జాబ్ రిక్రూట్మెంట్ చేయబోతున్నాయి, వాటి జీతభత్యాలు ఎంత, అదేవిధంగా అక్కడ ఆ, ఏ విధంగా ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అన్నది పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. దివ్యాంగులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఆ, ఈ జాబ్ మేళాకు అటెండ్ అయితే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కంప్లీట్గా జెన్యున్ జాబ్సే ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆద ఆధ్వర్యంలో జరుగుతున్న జాబ్ మేళా కాబట్టి అన్ని జెన్యున్ జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు ఎటువంటి కంపెనీసు ఇక్కడ ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి, ఈ జాబ్ మేళాకు సంబంధించి మీరు ఎవరిని కలవాలా, ఈ అడ్రస్ మరియు క్వాలిఫికేషన్స్ మొత్తము మీకు చెప్తాను. ఇక్కడ మీరు కనిపిస్తున్నది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఎవరి పేర్లు పెట్టున్నాను కదా, ఈ నలుగురు పేర్లు, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి మీకు ఈ జాబ్ మేళాకు సంబంధించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే. అదేవిధంగా ఈ జాబ్ మేళా ఎక్కడ జరుగుతుంది అంటే National Career Service Centre for Differently Abled, N S T I campus, opposite Shivam Temple, Vidyanagar, Hyderabad, Telangana. So ఈ అడ్రస్ను కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి ఎక్కడన్నా నోట్ చేసి పెట్టుకోండి. సో మీరు ఈ అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఆ, ఆ, ఈ జాబ్ మేళాకైతే అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. గూగుల్ మ్యాప్లో మీరు National Career Service Centre Hyderabad అనుకుంటున్నా కూడా మీకు గూగుల్ మ్యాప్స్లో చూపిస్తుంది. దీని ద్వారా కూడా మీరు ఆ, మీరు ఈ జాబ్ మేళాకి చేరుకోవచ్చును. అదేవిధంగా ఈ జాబ్ మేళాకి అటెండ్ అవుతున్న కంపెనీస్ ఏవేవంటే Star Tech, Genpact, Compass Group, Amazon, Dynasty, తర్వాత ఆ, దేవయాని group, Compass Group, Tech Mahindra, Accenture, K L Group, IndiGo Airlines, Square B P O Services. So ఇక్కడ అంతా కూడా ఇక్కడ శాలరీస్ వచ్చి మీకు, అంటే ఇవి మినిమం అనమాట ఇప్పటి వరకు రిజిస్టర్ అయిన కంపెనీస్. ఇందులో మీకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు లేదా ట్వంటీ టూ థౌజండ్ వరకు కూడా శాలరీస్ అయితే ఉంది. సో ప్రతి ఒక్క కంపెనీలో మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ జాబ్స్ అయితే ఉన్నాయి. హైయెస్ట్ శాలరీ ఇప్పటి వరకు ఉండే దాంట్లో twenty five thou twenty two thousand దాకా కూడా ఇస్తామని అయితే చెప్తున్నారనమాట. అంటే ఇదంతా కూడా బేసిక్ పే ఉంటుంది. దాని తర్వాత మీకు టేక్ హోము దీనికన్నా కూడా ఎక్కువ ఉండొచ్చు అనమాట. సో ఇంత పెద్ద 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 కంపెనీస్ అండి, జెన్ప్యాక్ట్ కానీ లేదా మీకు స్టార్ టెక్ కానీ, టెక్ మహీంద్రా, అసెంచరు, బ్లూ డార్ట్ ఇవంతా కూడా ఆ, పెద్ద కంపెనీస్. సో ఈ కంపెనీ వాళ్ళందరూ కూడా దివ్యాంగులని, కేవలం దివ్యాంగులకు మాత్రమే పెడుతున్న జాబ్ ఫేర్ అండి ఇది. ఇదివరకు ఎప్పుడూ కూడా పెట్టలేదు ఎక్స్క్లూజివ్గా దివ్యాంగుల కోసమని. సో ఇది ఇక్కడ మీకు ఖచ్చితంగా మీకు కాంపిటీషన్ అయితే తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది దివ్యాంగులకు మాత్రమే పెడుతున్నారు కాబట్టి. దీనికి మినిమం క్వాలిఫికేషన్ కూడా టెన్త్ ఆ పైన చదివిన వాళ్ళు దీనికి అటెండ్ అవ్వచ్చు. చాలామంది అడిగారు నన్ను, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి చెప్పండి అని. సో టెన్త్ ఆ పైన పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ జాబ్ మేళాకు అటెండ్ అవ్వచ్చు. దాంతో ఇక్కడ ఎటువంటి క్వశ్చన్స్ రేపు అడగచ్చు అంటే మీకు ఇంటర్వ్యూలో మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోమని అడగచ్చు అనమాట. అంటే tell me about yourself అని అడగచ్చు, లేదా మీరు ఎలా ఉన్నారు, దాంతోపాటు మీకు మీ ఈ ఉద్యోగంలో చేరడం ఇంట్రెస్ట్ ఉందా లేదా, what are you interested in this position, మీకు ఈ పొజిషన్ మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, మా కంపెనీ గురించి మీకు ఏం తెలుసు అని కూడా అడుగుతారు. కాబట్టి నేను లిస్ట్ ఆఫ్ కంపెనీస్ చెప్పాను కాబట్టి మీరు ఈ కంపెనీస్ గురించి కాస్త గూగుల్లో చూసుకుని అయితే వెళ్ళండి. అదేవిధంగా మీ స్ట్రెంగ్స్ ఏమి, మీ వీక్నెస్ ఏమి, మీ విజన్ ఏమి, మీ మిషన్ ఏమి, మీ కెరియర్ గోల్స్ ఏమి, ఇటువంటివి బేసిక్ క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మినిమం ఇంటర్వ్యూకి కాస్త ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా టెన్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకెళ్ళాలి. దాంతోపాటు మీరు రెజ్యూమ్ కూడా తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు మీది అడ్రస్ ప్రూఫ్స్, ఆధారు ఇటువంటివి అయితే తీసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు ఒక నోట్స్ కానీ పెన్ను కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి. సో ఇదండి కంప్లీట్ డీటెయిల్స్ రేపు జరగబోయే జాబ్ మేళా గురించి. మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను మీకు చెప్తాను. మీరు మర్చిపోకుండా చేయాల్సింది ఆ ఫోన్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్తో పాటు అడ్రస్ను కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని నోట్ చేసుకొని మీరు రేపు జరిగే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. So all the very best. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.